Hello friends, welcome back to my channel Mahi's home style cooking. ఈరోజు Ugadi స్పెషల్ అయిన Ugadi పచ్చళ్ళను మూడు రకాలుగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కాబట్టి ఒకే వీడియోలో మూడు రకాల Ugadi పచ్చళ్ళను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అందరికీ Ugadi పండగ శుభాకాంక్షలు. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. కొత్త చింతపండుని మాత్రమే ఉపయోగించాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చింతపండులో వాటర్ పోసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత చింతపండుని జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి తయారు చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని పోసుకోవాలి. అందులోనే మూడు స్పూన్ల బెల్లాన్ని వేసుకోవాలి. పౌడర్ బెల్లం అయినా సరే, గడ్డ బెల్లమైనా ఏదైనా తీసుకోవచ్చు. పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ వేప పువ్వును వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలని ఒక చిన్న కప్పుడు వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ పచ్చడి సాంప్రదాయం మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. కాబట్టి తప్పకుండా ఈ Ugadi కి మీరు కూడా తయారు చేసుకొని తినండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండును తీసుకోవాలి. దీనిని నీట్గా వాష్ చేసుకొని చింతపండులో నీళ్ళను పోసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు నానబెట్టుకొని జ్యూస్ని తయారు చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం తయారు చేసుకున్న చింతపండు జ్యూస్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చిన్న కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. పౌడర్ బెల్లమైనా గడ్డ బెల్లమైనా దేన్నైనా తీసుకోవచ్చు. అందులోనే పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం, ఒక స్పూన్ వేప పువ్వును వేసుకోవాలి. చిన్న కప్పు సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా అన్నింటిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బెల్లం కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. ఈ Ugadi Pachadi మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ Ugadi పచ్చడిలో ఉండే ఆరు రుచులు మన జీవితంలోని ఆరు భావోద్వేగాలను సూచిస్తాయి. అంతేకాకుండా ఈ పచ్చడిలో ఉండే పదార్థాలు శరీరానికి అనేక ప్రయోజనాలను కలిగిస్తాయి. కాబట్టి తప్పకుండా Ugadi పచ్చడిని తినాల్సిందే. మా విలేజ్ స్టైల్ Ugadi పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కొత్త కుండను తీసుకోవాలి. దానిని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న కుండలోకి వాటర్ని పోసుకొని, నేను ఒక లీటర్ వాటర్ని తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు బెల్లం, ఒక స్పూన్ వేప పువ్వు, అరకప్పు సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, అరకప్పు పుట్నాలు, ఒక స్పూన్ గసగసాలు, చిన్న కప్పు కొబ్బరి తురుము వేసుకొని మొత్తం బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తయారు చేసుకున్న పచ్చడిని ఒక అరగంట లేదంటే గంట పాటు పక్కన పెడితే ఆ కుండలో చల్లగా అవుతుంది. ఇలా చల్ల చల్లగా పచ్చడిని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎండలో హాయిగా ఉంటుంది. మీరు ఏ స్టైల్లో పచ్చడి చేస్తారో కమెంట్ చేయండి. పచ్చడికి ఉపయోగించిన కొత్త కుండను Ugadi పండుగ రోజు నుంచి చల్లనీళ్ళ కుండగా వాడతారు. మీరు కూడా ఇలానే వాడతారా? అయితే కమెంట్ చేసి చెప్పండి. ఈ మూడు రకాల Ugadi పచ్చళ్ళలో ఏ పచ్చడి మీకు ఇష్టం, ఏ పచ్చడి మీకు నచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియోని కనుక మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.